Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. గిరిజనులు ఆర్థికంగా, సామాజికంగా అభ్యున్నతి సాధించాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. అధిక వర్షాలతో పంట నష్టపోయిన రైతులను త్వరితగతిన ఆదుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. సంప్రదాయ వృత్తుల్లో భాగమైన చేనేత కళాకారులను ప్రోత్సహించాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. రాష్ట్రంలో నూతన పరిశ్రమలను తీసుకొస్తామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఈరోజు కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం జరిగింది. వార్తల వివరాలు. గిరిజనులకు త్వరలో ట్రైకార్ రుణాలు మంజూరు చేసేలా చర్యలు చేపడతామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలను ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని గిరిజన సాంప్రదాయబద్ధంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గిరిజనులు ఆర్థికంగా, సామాజికంగా అభ్యున్నతి సాధించాలన్నారు. అలాగే గిరిజన గ్రామాలకు సంవత్సరంలోగా రహదారుల నిర్మాణం చేపడతామని మంత్రి తెలియజేశారు. అధిక వర్షాలతో పంట నష్టపోయిన రైతులను త్వరితగతిన ఆదుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. ఈరోజు సచివాలయంలో సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించిన అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులకు ఎనభై శాతం రాయితీపై విత్తన పంపిణీ చేసేలా నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. విత్తన పంపిణీపై తక్షణ అమలుకు ఆదేశాలు జారీ చేశామని మంత్రి పేర్కొన్నారు. భారతదేశం అంటే గుర్తొచ్చేది చీరకట్టు సాంప్రదాయమని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. మగ్గాలపై నేసిన నేత చీరలను ప్రోత్సహించే లక్ష్యంతో విశాఖ బీచ్ రోడ్లో the spirit of Vizag society sari walk నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హోంమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భారతీయత చీరధారణతోనే ప్రతిబింబిస్తుందన్నారు. అనాదిగా సాంప్రదాయ వృత్తుల్లో భాగంగా ఉన్న చేనేత కళాకారులను ఆదరించి ప్రోత్సహించాలని, వారి వస్తువులను కొనుగోలు చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థ మూడవ స్థానానికి చేరుతుందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విశ్వాసం వ్యక్తం చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా ఈరోజు ఆయన దర్శించుకున్నారు. దర్శన అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలను తీసుకువస్తామని, భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామన్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న దేవాలయాలకు రక్షణ అందించడంతో పాటు మరిన్ని ఆలయాలను పునరుద్ధరిస్తామన్నారు.
విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఈరోజు కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్టేషన్లో నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్పై ఆగి ఉన్న ఈ రైలులో బీ సెవెన్ ఏసీ కోచ్ నుంచి మంటలు ప్రారంభమై బీ సిక్స్ ఎం వన్ బోగీలకు వ్యాపించాయి. బీ సెవెన్ బోగీ పూర్తిగా దగ్ధమవగా బీ సిక్స్ ఎం వన్ బోగీలు పాక్షికంగా ప్రభావితమయ్యాయి. అయితే ఆ సమయంలో రైల్లో ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. కాగా రైలు ఈరోజు ఉదయం ఏడు గంటలకు కోర్బా నుంచి విశాఖకు వచ్చిందని, మెయింటెనెన్స్ అనంతరం దానిని తిరుమల ఎక్స్ప్రెస్గా వినియోగిస్తారని అధికారులు తెలియజేశారు. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ ఘటనపై రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అఖిల భారతీయ Rashtriya Shaikshik Mahasangh School of Planning and Architecture ఆధ్వర్యంలో జాతీయ విద్యా విధానంపై రెండు రోజుల సదస్సు విజయవాడ నగరంలో నిర్వహించారు. ఉన్నత విద్యలో జాతీయ విద్యా విధానం అమలు సవాళ్లు అనే అంశంపై ఈ సదస్సులో పలువురు విద్యావేత్తలు పాల్గొన్నారు. విశ్వమంతటికీ విశ్వగురువుగా భారతదేశం శోభిల్లాలని, అందుకు నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైను అమలు చేయడం మంచి మార్గమని విద్యావేత్తలు ఈ సందర్భంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం డీన్ శివరాం ప్రసాద్ మాట్లాడుతూ,
మనం జాబ్ కోసం జాబ్ సీకర్స్ లాగా కాకుండా ప్రతి వాళ్ళని కూడా ఏదో ఒక ఎకనామిక్ యాక్టివిటీకి మోటివేట్ చేసి వాళ్ళు ఉపాధి పొందే మార్గాలను కూడా ఈ యొక్క న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అదే చెప్తా ఉందన్నమాట. వాళ్ళలో రీసెర్చ్ మైండ్ని డెవలప్ చేయాలి, లేకపోతే ఒక ప్రోడక్ట్ డిజైన్ థింకింగ్ అంటే mind right design for new thinking. అది ఆ లాజికల్ ఓరియంటెడ్ థింకింగ్ ఎప్పుడైతే స్టూడెంట్స్కి వస్తుందో వాళ్ళు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఆ logical thinking possible through the only incorporate particular in the new education policy.
Akashvani pranthiya vaarthalu vintunnaru. Polavaram కాలువను ఏలూరు కాలువకు అనుసంధానం చేసి కృష్ణా డెల్టా ఆయకట్టు సాగుకు కృషి చేస్తామని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి అన్నారు. ఈరోజు గన్నవరంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చించి కొన్ని ప్రత్యేక నిధులు తీసుకువచ్చి కృష్ణా కెనాల్ నుండి వస్తున్న నీటిని తాగునీటి సమస్య ఉన్న ప్రాంతాలకు మళ్లించే ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా జల్ జీవన్ మిషన్ ద్వారా నీటి కనెక్షన్లు ఇస్తామని తెలిపారు. అలాగే మచిలీపట్నం పోర్టు పనులను వేగవంతం చేసే విధంగా కృషి చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటామని బాలశౌరి తెలిపారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు గుంటూరు నగరంలోని మారుతీ నగర్లో ఎన్టీ రామారావు విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నీతి నిజాయితీకు ఎన్టీ రామారావు నిదర్శనం అని, నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలిచిందని వ్యాఖ్యానించారు. కార్యకర్తలను ఆదుకోవటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని, గుంటూరు నగరంలో రోడ్లు, డ్రైన్లు తదితర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని మంత్రి తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉన్నది. రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
రాష్ట్రంలో ఇల్లు లేని పేదలందరికీ ఇళ్లను నిర్మించిస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం సమయంలో మంత్రి దర్శించుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ టిడ్కో, పీఎం ఆవాస్ యోజన గృహాలను సంవత్సరంలోగా పూర్తి చేసేలా లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈఎంఐ పద్ధతిలో లబ్ధిదారులకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పార్థసారథి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆగస్టు నెలలో రెండుసార్లు గరుడ వాహన సేవ నిర్వహిస్తామని ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల తొమ్మిదవ తేదీన గరుడ పంచమి, పంతొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి పర్వదినాల సందర్భంగా మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. రెండుసార్లు జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశామని టీటీడీ ఒక ప్రకటనలో వెల్లడించింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి మరింత స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈరోజు ఆత్మకూరులో జరిగిన వివిధ కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. తాగునీటి సరఫరా చేసే ప్లాంటును సందర్శించి నాణ్యతా ప్రమాణాలను పరీక్షించే ల్యాబ్ను మంత్రి పరిశీలించారు. ఆత్మకూరులో వెనుకబడిన తరగతుల విద్యార్థుల కోసం వసతి గృహాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. అనంతరం రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న అతిథి గృహాన్ని పరిశీలించి పనులకు సంబంధించి అధికారులకు పలు సూచనలు చేశారు. అత్యంత ప్రసిద్ధి చెందిన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కొలువైన కనకదుర్గమ్మ ఆషాఢమాస సంబరాలు జూలై ఆరు ఆషాఢ శుద్ధ పాడ్యమిన ప్రారంభమై ఈ రోజుతో ముగిశాయి. సుమారు నెల రోజుల పాటు నిర్వహించిన ఈ మహోత్సవంలో కనకదుర్గమ్మకు రాష్ట్రంలోని పలు దేవాలయాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు భక్తులు పవిత్ర సారిని సాంప్రదాయబద్ధంగా సమర్పించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. గిరిజనులు ఆర్థికంగా, సామాజికంగా అభ్యున్నతి సాధించాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. అధిక వర్షాలతో పంట నష్టపోయిన రైతులను త్వరితగతిన ఆదుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో నూతన పరిశ్రమలను తీసుకువస్తామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.